Mahesh Babu హీరోగా రాజమౌళి డైరెక్షన్లో రూపొందుతున్న సినిమాపై ఆసక్తికరమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. mahesh babu పుట్టినరోజు సందర్భంగా రాజమౌళి స్వయంగా ఈ సినిమా గురించి కొన్ని విషయాలు వెల్లడించారు. కేవలం కొన్ని ప్రెస్ మీట్ల లేదా అప్డేట్స్ ద్వారా సినిమా కథాంశాన్ని పూర్తిగా వివరించలేమని రాజమౌళి స్పష్టం చేశారు. సినిమా గురించి అప్పటికప్పుడు ఏది అప్డేట్ ఇవ్వాలో అదే ఇస్తామని తెలిపారు. దక్షిణాఫ్రికాలో ఇటీవల జరిగిన అల్లర్ల కారణంగా అక్కడ ప్లాన్ చేసిన షూటింగ్ వాయిదా పడింది. ఇక సెప్టెంబర్ రెండో వారంలో సౌత్ ఆఫ్రికాలో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. ఇక సౌత్ ఆఫ్రికా షెడ్యూల్ ఆలస్యం కావడంతో ఈ మధ్య హైదరాబాద్ లోనే హీరోయిన్ తో కొన్ని కీలక సన్నివేశాలను షూట్ చేశారు. ప్రజెంట్ షూటింగ్స్ నిలిచిపోయిన నేపథ్యంలో సౌత్ ఆఫ్రికా షెడ్యూల్ కోసం బిజీగా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో మునిగిపోయారు రాజమౌళి. ఈ క్రమంలో బాడీ ట్రాన్స్ఫర్మేషన్ మీద mahesh babu ఫోకస్ పెట్టారు. ఈ సినిమా mahesh babu కెరీర్ లోనే ఒక మైలురాయిగా నిలిచిపోతుందని, రాజమౌళి స్థాయికి తగ్గట్టుగా భారీ బడ్జెట్ తో గ్రాండ్ విజువల్ తో తెరకెక్కుతుందని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమాలో మహేష్ బాబుతో పాటు పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు ప్రియాంక చోప్రా కీలక పాత్రలో నటిస్తున్నారు.